కార్మిక చట్టాలను అమలు చేయాలి. 44 కార్మిక చట్టాలను కల్పించాలి. రైతు పండించిన అన్ని పంటలకు మద్దతు ధరలను కల్పించాలి. రైతు పండించిన అన్ని పంటలకు మద్దతు ధరలను అమలు చేయాలి. డాక్టర్ సోమనాథ్ సిఫార్సులను అమలు చేయాలి. డాక్టర్ సోమనాథ్ కమిషన్ సిఫార్సులను.
ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్రం ప్రజా సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా అన్ని చోట్ల ఈ బైక్ ర్యాలీలు నిర్వర్తించడం కూడా జరుగుతుంది. ప్రధానంగా దీని ఉద్దేశం రైతులు 2026లో ఇదే రోజున స్టార్ట్ చేసిన ఉద్యమం, ఆ ఉద్యమ స్ఫూర్తితోటి ఆ రోజున కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది, నల్ల చట్టాలను మేము వెనక్కి తీసుకుంటాం, ఈ నల్ల చట్టాలు మేము మీకు చెప్పడంలో ఇబ్బంది అయింది, నల్ల చట్టాలు ఖచ్చితంగా రద్దు చేస్తామని కూడా చెప్పింది. కానీ ఇప్పుడు కూడా రద్దు చేయడం అనేది కూడా లేదు. కానీ రైతులు పండించిన పంటకి ఇప్పుడు కూడా ఏ రకంగా కూడా గిట్టుబాటు ధర లేదు. రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలి. అదేవిధంగా కార్మికులకి సంబంధించిన లేబర్ కోడ్లు, 4 లేబర్ కోడ్ల్ని రద్దు చేసింది, చట్టం తీసుకొచ్చింది, వివిధ రాష్ట్రాల్లో అమలు చేయాలని కూడా ఆలోచనలో ఉన్నది. దీనివలన కార్మికులకు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తున్నది. వ్యవసాయ కార్మికులకు సంబంధించి వ్యవసాయ కార్మికుల నిధుల్ని కోత విధిస్తుంది. వ్యవసాయ కార్మికుల కూలి ఈ రోజున కరువు ప్రాంతాల్లో కూలి పనులకి కల్పించేది వ్యవసాయ కార్మికులు. ఇదే జాతీయ ఉపాధి హామీ పథకం చట్టం. ఈ ఉపాధి హామీ చట్టంలో నిధులు కోత విధిస్తే రాబోయే కాలంలో ఈ చట్ట ఇది కూడా మాఫీ చేయాలని ఆలోచన చేస్తుంది. వ్యవసాయ కార్మికులకి గ్రామీణ ప్రాంతంలో కాదు, పట్టణ ప్రాంతాల్లో కూడా పని విధానాలు కల్పించాలి. అదేవిధంగా కూలి రేట్లు కనీసం ఈ జాతీయ ఉపాధి హామీ పథకానికి 600 రూపాయలు కూలి రేట్లను కల్పించే దాంట్లో ఆలోచన చేయాలని కూడా చెప్పడం అనేది జరిగింది. అందుచేత ఈ రోజున మరి ఏదైతే ఈ రోజున ఈ కేంద్ర ప్రభుత్వం ఈ మొండి వైఖరితో కార్మిక చట్టాలకి, రైతులకి, వ్యవసాయ కార్మికులకి వ్యతిరేక విధానాలు చాలా సిగ్గుచేటని విషయం. తక్షణమే ఇచ్చిన హామీల్ని అమలు చేయాలి, ఆ లేబర్ కోడ్ని నిలుపుదల చేయాలి, నల్ల చట్టాలను రద్దు చేయాలి, గిట్టుబాటు ధర కల్పించాలి, కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. లేని వేళ రాబోయే కాలంలో మరింత ఇంకా ఉధృతమైంది ఉద్యమాలు కొనసాగుతాయని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది.